ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడుకు ఆ రాష్ట్ర మంత్రి దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి కూతురైన bhuma akila priya షాక్ ఇచ్చారు. టీడీపీ అధినేతపై మంత్రి అఖిలప్రియ ఎన్నడూ లేని విధంగా గుర్రన ఉన్నారు అంటే అవును అని అంటున్నారు రాజకీయ వర్గాలు. ప్రస్తుతం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాతో పాటుగా అటు సోషల్ మీడియాలో ఒక వార్త తెగ హల్చల్ చేస్తుంది. ఈ వార్త సారాంశం ప్రకారం కర్నూలు జిల్లా నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి త్వరలో ఉప ఎన్నిక జరగనున్న సంగతి తెలిసిందే. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో ప్రస్తుత ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ తరపున గెలిచిన భూమా నాగిరెడ్డి ఆ తరువాత అధికార తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న సంగతి తెలిసిందే. ఇటీవల ఆయన గుండెపోటుతో ఆకస్మిక మరణం పొందిన సంగతి తెలిసిందే. దీంతో వచ్చే నెల జూన్లో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నికలు జరుగుతాయి. రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే పలు సంకేతాలు కూడా ఇచ్చింది. ఈ క్రమంలో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో తనకే సీటు ఇవ్వాలని నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గత సార్వత్రిక ఎన్నికల్లో దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి చేతిలో ఘోరంగా ఓడిపోయిన శిల్పామోహన్ రెడ్డి పట్టుబడుతున్నాడు. దీంతో నంద్యాల ఉప ఎన్నికల్లో శిల్పామోహన్ రెడ్డికి సీటు కేటాయిస్తే తాము అంత తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తామని మాజీ మంత్రి ఎండి ఫరూక్ టీడీపీ అధినేత నారా చంద్రబాబుకు తేల్చి చెప్పేశారు. అయినా తమ కుటుంబానికి చెందిన సీటుపై మీ పెత్తనం ఏంటని సీనియర్ మంత్రి కళా వెంకట్రావుపై ఫైర్ అవుతూ పరోక్షంగా టీడీపీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబుపై ఫైర్ అయ్యారని తెగ వార్తలు చక్కర్లు కొడుతున్నాయి.